ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు రేపటి రోజున తేలబోతున్నాయి. ఎవరు ఆంధ్రప్రదేశ్కి కాబోయే సీఎం అనే విషయం కూడా రేపటితో ఫుల్ స్టాప్ పడనుంది. అయితే ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం నవరత్నాల పేరుతో మహిళలకు చాలా పథకాలని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా మహిళల ఓటింగ్ వైసీపీ పార్టీకే పడిందని చాలా సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. కానీ పురుషుల ఓట్లు మాత్రం యాంటీ జగన్ కు ఓటు వేశారన్నట్లుగా మరికొన్ని సర్వేలు తెలియజేస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ ను చూస్తే అవి అవును అనే విధంగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చరిత్రలోనే జగన్ ఇచ్చినంత డబ్బు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. రేపటి రోజున Chandrababu వచ్చినా కూడా జగన్ ప్రభుత్వ పథకాలని అమలు చేయవలసి ఉంటుంది. సంక్షేమ రూపంలో ఇంతటి క్యాష్ ని ఇవ్వటం కేవలం జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైంది. ఇప్పటి వరకు ఎవరూ కూడా ఇవ్వలేదు. అయితే ఈ డబ్బు మహిళలకు చాలా సాధికారత తీసుకొచ్చింది. ఒక కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు ఎంతో కొంత డబ్బులు సైతం వచ్చాయి. పదివేల నుంచి యాభై వేల వరకు తీసుకున్న వారు కూడా ఉన్నారు. ఐదేళ్లలో ఒక్కో మహిళ యాభై నుంచి రెండున్నర లక్షల దాకా తీసుకున్నారు. ఏదో ఒక రూపంలో నవరత్నాల పేరుతో మహిళలకు డబ్బులు అందాయి. ఈ డబ్బులే ఇళ్లల్లో విభేదాలు సృష్టించాయనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పురుషులలో జగన్ పైన ద్వేషాన్ని పెంచిందా అనే విధంగా వార్తలు వస్తున్నాయి. మహిళలకు మాత్రమే డబ్బులు ఇవ్వడంతో మగవారికి కోపం వచ్చేలా చేసిందట. ఇంట్లో డబ్బుల కోసం చేతులు చాచే పరిస్థితి తగ్గిపోయి వారే అప్పులు ఇచ్చే పరిస్థితికి వచ్చిందట. మద్యం ధరలు పెరగడం వంటివి పురుషులకు కోపాన్ని తెప్పించాయట. రైతులకు కూలీలు దొరకకపోయినా కేవలం జగన్ ఇచ్చిన డబ్బుల వల్లే అందుకు కారణమన్నట్టుగా తెలియజేస్తున్నారు. అందుకే చాలా చోట్ల వైసీపీకి ఓటు శాతం తగ్గిందనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి రేపటి రోజున దీని ఫలితం ఏం జరుగుతుందో చూడాలి.